హలో అందరికీ, మనం విండోస్, కబోర్డ్స్, మిర్రర్స్ అవి క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్స్ యూస్ చేస్తాం కదా. అలాంటి లిక్విడ్ ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి వీడియోలో చూద్దాం రండి. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకొని అందులో ఒక షాంపూ వేసుకోవాలి. మీ దగ్గర ఏ షాంపూ అవైలబుల్గా ఉంటే ఆ షాంపూ వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 హాత్ కర్పూరం బిళ్ళలు కూడా ఇలా నలిపేసుకుని వేసుకోవాలి. హాత్ కర్పూరం వేయడం వల్ల క్రిములు అవి ఏమన్నా ఉంటే చనిపోతాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ మూడు వేసిన తర్వాత అలా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఇంట్లోనే ఈజీగా క్లీనర్ లిక్విడ్ రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎలాంటి స్ప్రే బాటిల్ ఏదైనా ఉంటే ఇందులో వేసుకోండి. మేమైతే ఇంతకుముందు కాలిన్ యూస్ చేసేవాళ్ళం అనమాట. ఇందులో ఉన్న కాలిన్ లిక్విడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేమే ఇంట్లో ఈజీగా రెడీ చేసుకున్నాము. ఇలా మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే అందులో వేసుకోండి, లేకపోతే నార్మల్ బాటిల్ తీసుకొని పైన క్యాప్స్ అమ్ముతారనమాట, ఇది తీసుకుంటే సరిపోతుంది. అంతే, క్లీనర్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంతో క్లీన్ చేద్దాం రండి. ఈ మిర్రర్ కి చూడండి అలా మరకలు పడిపోయాయో. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్ప్రేని దీని మీద స్ప్రే చేసి ఇలా క్లాత్ తో తుడుచుకుంటే చాలా నీట్ గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇలా మనం విండోస్ ని, కబోర్డ్స్ ని, డోర్స్ ని, మిర్రర్స్ ని వేటినైనా సరే నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మాకైతే స్ప్రే చాలా బాగా అనిపించింది. ప్లీజ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.